సో తర్వాత వకీల్ సాబ్ వచ్చింది. వకీల్ సాబ్లో కూడా పవన్ కళ్యాణ్ గారితో ఆ ప్రయాణం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ సీన్స్లో ఆయనకు మోటివేట్ చేసే విధంగా హీరో అంజలి గారు వచ్చి ఈయనేంటి లాయర్ అంటే మీకు ఆయన గురించి ఏం తెలుసు అని మీరు చెప్తారు.
చాలా.
అసలు ఎలివేట్ చేస్తారు అక్కడ.
ఫ్లాష్ బ్యాక్ చెప్తాం.
సో
పవన్ కళ్యాణ్ గారితో చేయటం అనేది నిజంగా నా అదృష్టం. వేణు శ్రీరామ్ గారు నాకు అవకాశం ఇచ్చాడు. అలాగే కోడైరెక్టర్ బాబీ గారు మంచిగా ఎంకరేజ్ చేశాడు. ఆయన దిల్రాజు గారు నన్ను యాక్సెప్ట్ చేశారు ఆ పాత్ర చేయడానికి. అంటే పెద్దవాళ్ళు చేయవలసిన పాత్ర అది యాక్చువల్గా. అటువంటిది కొత్తవాడు నాకు ఇవ్వటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. అందులో పవన్ కళ్యాణ్ గారితో ఒక్క డైలాగ్ చెప్పినా చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు.
లెంత్ రోల్ మీది.
అటువంటిది వాళ్ళ లెంగ్త్ రోలు ఆయనతో ట్రావెల్ అవటం అనేది నిజంగా నా జన్మలో మర్చిపోలేని సంఘటన అది. అది సినిమా హిట్ అవ్వటం, దాంతో నాకు చాలా మంచి పేరు వచ్చింది. అంటే అది రిలీజ్ అయిన 10 సంవత్సరాలకి మళ్ళీ నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. అది ప్రూవ్ అవటం తర్వాత నాకు చాలా సినిమాలు పడిలేండి. వకీల్ సాబ్ కానీ అన్నీ టక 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 ఒక 25-30 సినిమాలు నేను చేశాను, చిన్న సినిమాలు కానీ పెద్దవి కానీ.
వకీల్ సాబ్లో అండ్ ఆఫ్ the screen ఎలా ఉంటారండి పవన్ కళ్యాణ్ గారు? ఆయనతో మాట్లాడారు మీరు ఇప్పుడు?
అంటే ఈ సీన్లో మాట్లాడటమే కానీ పర్సనల్గా నేను సో అండ్ సో సార్ నేను పలానా ఉద్యోగం చేశాను, లేకపోతే మాది పలానా ఊరండి, నీ అదండి, మీ అభిమాని అండి, ఇవన్నీ ఏం మాట్లాడలేదు. 20 రోజులు చేసి ఆయనతో 20 డేస్ చేశాను.
20 రోజులు.
20 డేస్ ఆయన నేనేమి డిస్టర్బ్ చేయలేదు. ఎందుకంటే ఆయన షార్ట్ అయిపోగానే వెళ్ళి కూర్చునేదో చదువుకుంటా కూర్చునేవాడు. అప్పటికే రాజకీయాల్లో ప్రవేశించారు కదా, సెంట్రల్ నుంచి అక్కడి నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి, వాళ్ళు అనవసరంగా డిస్టర్బ్ చేయటం ఎందుకు.
అవునండి.
ఇప్పుడు వాళ్ళకి ఏదో సీన్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, ఓ పక్కన రాజకీయాలు వాళ్ళ ఫోన్లు వస్తుంటాయి, ఎక్కడి నుంచో ఫోన్లు వస్తుంటాయి, మనకి ఎందుకులేని చెప్పి నేను ఒక మూల పోయి కూర్చునేవాడిని ఇంకా ఫ్రెండ్స్తో. ఆయన ఆయన పనులు ఆయన ఉండేవాడు. నేను అసలు పర్సనల్గా ఆ 20 రోజులు ఒక్క మాట కూడా మాట్లాడాల, కనీసం ఒక ఫోటో కూడా తీయలేదు ఆయనతో.
ఆయనతో.
అంటే నా ఉద్దేశం అంటే హీరోని డిస్టర్బ్ చేయకూడదు. ఆయనే కాదు అందరితో చేశాను నేను. బాలకృష్ణ గారితో చేశాను, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ బాబు, ఇందరితో చేశాం. మహేష్ బాబు సినిమాలో చేశాం. కానీ నాకు ఫోటో ఇవ్వండి అని అడగటం కానీ ఆ తాపత్రయపడేవాడిని కాదు నేను. ఎందుకులాంటి డిస్టర్బ్ చేయటం, వాళ్ళతో సినిమాలో చేసినప్పుడు ఇంకా ఫోటోలు ఎందుకు, అంతే జ్ఞాపకం.
అదే జ్ఞాపకం. తర్వాత బాలకృష్ణ గారు అన్నారు కాబట్టి ఆయనతో అఖండ చేశారు మీరు.
అవును
సో అఖండలో తెలిసింది ఏంటంటే మీరు ఫస్ట్ టేక్ మీతోనే చేశారని.
అవును, మొట్టమొదటి టేకు నేను వెళ్ళాము.
ఎట్లా సార్ అది?
అది మార్చి 12, 2020, అంటే అప్పుడే కరోనా స్టార్ట్ అవబోతుంది, అక్కడక్కడ కరోనా వస్తుంది అంటున్నారు. ఆ 12th first day మేము అక్కడ ఆర్ఎఫ్సిలో ఒక నారింజ తోట దగ్గర చేయాలి. బోయపాటి సీన్ గారు పిలిచి, అంతకుముందే పిలిచి నీకు వేషం ఉందండి, రైతు వేషం ఒకే సీన్ అండి అన్నాడు. ఓకే సార్, మీ డైరెక్షన్లో చేయటమే నాకు కావాలని చెప్పాను. ఆ రోజు పిలిచి ఒక డైలాగ్ ఇచ్చారు. ఫస్ట్ ఓపెనింగ్ మీదే డైలాగ్ అన్నాడు. సార్ నాతో ఏంటి సార్ అన్నా. లేదు లేదు మీరు చేయండి, మీరు మాకెందుకు మీతో చేయాలనిపించింది, డైలాగ్ ఓన్ చేసుకోండి అన్నాడు. ఓన్ చేసుకున్నాం, చేసే టేకు ఫస్ట్ టేకు చెప్పేసాం, ఓకే అన్నాడు. అందరు చప్పట్లు కొట్టారు.
Single take.
Super single take, super Gandhi గారు అన్నాడు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఆ తర్వాత 12 రోజుల పాటు బాలయ్య బాబు గారితోనే చేశాను నేను.
ఓకే.
కొంతమంది భయపెట్టారు, బాలయ్య బాబు ఎదురు పడకూడదు, ఆయన కోపం ఎక్కువ, ఏమనంటే కొడతాడు అని. ఎందుకు కొడతాడయ్యా, ఎందుకు కొడతాడు?
ఎందుకు?
ఎన్టీ రామారావు గారు కొడుకు అయినా వాళ్ళ సంస్కారం, ఆ ఫ్యామిలీ సంస్కారవంతమైన ఫ్యామిలీ, అటువంటిది ఏముంది. ఫస్ట్ నుంచే నేను నమస్కారం పెట్టేవాడిని, ఆయస్ బాగున్నారా అని ఒకటి తగ్గాను. ఆ 12 రోజులు ఎంతో బాగా కలివిడిగా ఉండి ఆయన కొంచెం సజెషన్ తెచ్చుకుంటూ చేసాం, చాలా బాగా.
అంటే జనరల్‌గా ఆయన కొంచెం సీరియస్‌గా ఉంటారు. ఆఫ్ the screen గాని, ఆన్ the screen గాని అని అంటారు అట్లా.
ఏముండదండి, అంత ఒట్టి మాటలండి, ఎన్ని బోకస్. సీరియస్, చాలా నవ్వుతూ హ్యాపీగా అందరితో మాట్లాడు, హ్యాపీగా గడిపి వెళ్ళిపోతాడు. ఎవరైనా అక్కడైనా పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తే అంతకుముందు ఏమన్నా అన్నాడేమో తప్పితే అదే మన హెలివేట్ చేస్తారు ఎక్కువగా. కానీ అదే ఉండదు, చక్కగా మాట్లాడతాడు, చాలా స్వతంత్రంగా మాట్లాడతాడు అందరితో.
ఆ తర్వాత చిరంజీవి గారితో కూడా చేశారు మీరు.
చిరంజీవి గారితో 6 సినిమాలు చేశానండి.
అదే అందరూ ఆ ఖైదీ నంబర్ అనుకుంటారు కానీ మీరు అంతకన్నా ముందే గ్యాంగ్ లీడరే చేశారంట కదా!
గ్యాంగ్ లీడర్ చేశాను, రౌడీ అల్లుడు చేశాను, ఖైదీ నెంబర్ 150 చేశాను, సైరా నరసింహారెడ్డి చేశాను, గాడ్ ఫాదర్ చేశాను, వాల్తేరి వీరయ్య చేశాను బాబీ గారి డైరెక్షన్లో.
హ్మ్.
ఆ బాబీ గారు నన్ను బాగా లైక్ చేస్తాడు. ఆ తర్వాత డాకు మహారాజులో కూడా మంచి వేషం పిలిచిచ్చాడు ఆయనే. చిరంజీవి గారితో 6 సినిమాలు చేశానండి. చిరంజీవి గారు నన్ను బాగా గుర్తుపడతాడు ఆయన.
అదే ఖైదీ నంబర్‌లు కూడా మాట్లాడారంట కదా మీతో?
ఖైదీ నెంబర్ 150లో నాకు ఎందుకంటే సత్యమూర్తి గారు, జి సత్యమూర్తి గారు రైటరు, అంటే దేవిశ్రీ ప్రసాద్ గారి ఫాదరు, నన్ను మొట్టమొదట కెమెరా ముందు నిలబెట్టింది ఆయన 87లో.
హ్మ్. ఓకే.
నేను ఇంకా జాబులో ఉన్నాను అప్పుడు. 1987లో చైతన్య అని ఒక సినిమా చేశారు ఆయన. చైతన్యం అంటే భానుచంద్ర, సాగరిక, జయసుధ, తర్వాత చంద్రమోహన్ ఈ ప్యాడింగ్లో తీశాడు ఆయన. దాంట్లో నేను ఒక వేషం చేశాను రాళ్ళపల్లి గారితో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ సత్యమూర్తి గారు తోడల్డు గారు మాతో వర్క్ చేసేవాడు, నాకు ఫ్యామిలీ ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
ఆయన తీసుకెళ్ళి ఆ తోడల్డు గారు పరిచయం చేశాడు.
హ్మ్.
అక్కడ నుండి సత్యమూర్తి గారు నాకు బాగా క్లోజ్ అయ్యాడు, ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఆయన సినిమాలు 2-3 చేస్తే 2-3 సినిమాలు నాకు అవకాశం ఇచ్చాడు అప్పట్లో.
అప్పట్లో. హ్మ్.
ఫస్ట్ సినిమా చైతన్యం.
ఓకే.
చైతన్యం అవగానే ఆయనే డైరెక్షన్లో సూపర్ ఎక్స్ప్రెస్ ఒకటి చేశాడు, దాంట్లో కూడా చేశా.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత గ్యాంగ్ లీడర్ వచ్చింది చిరంజీవి గారి.
చిరంజీవి గారిది.
ఆ గ్యాంగ్ లీడర్లు అంటే సత్యమూర్తి గారి ఇంటి పక్కనే విజయబాబు గారి ఇల్లు ఉండేది. నేను సత్యమూర్తి గారి ఇంటికి వెళ్తే పరిచయం చేశాడు, మా కజిన్ నేను ఆర్టిస్ట్ అని చెప్తే ఆ గ్యాంగ్ లీడర్లో క్యారెక్టర్ ఇచ్చాడు ఆయన నాకు అప్పుడే.
హ్మ్. అప్పుడే.
జస్ట్ వెళ్ళి చేసి వచ్చేవాడు అనమాట.
హ్మ్.
ఆ తర్వాత 4-5 సినిమాలు చేశాను. కానీ నాకెందుకంటే పిల్లలు చదువుకుంటున్నారు, చిన్నపిల్లలు, ఫ్యూచర్ ఏమైనా పాడైపోతుందా, 15 రోజులు ఒకసారి మద్రాసు పరిగెత్తేవాడిని అని ఒకరోజు ఆలోచించి ఇక ఒక 10-15 సంవత్సరాలు పిల్లలు ఎడ్యుకేషన్ అయ్యే వరకు బయటికి వెళ్ళకూడదు అని డిసైడ్ చేసుకుని ఇంకా ఆ జోలికి పోలా.
హ్మ్. ఓకే.
పిల్లలందరూ చదువులు అయిపోయిన తర్వాత అప్పుడు రీఎంట్రీ ఇచ్చాను అనమాట.
ఓకే.
ఆ తర్వాత రాజన్న వచ్చింది నాకు.
ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేశారు.
ఫ్యామిలీ పిల్లల కోసమే, కేవలం పిల్లల కోసం.
హ్మ్.
పిల్లల పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఫీల్డ్లోకి వద్దాం, చూద్దాం, ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేసాం, క్లిక్ అయ్యాం
సో, ఇలా ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేదండి మీరు ఇలా నాటకాలు రావడానికంటే?
బాగా. మా మిస్సెస్ కూడా సంతోషం, వాళ్ళు కోఆపరేట్ చేసేవాళ్ళు, మా పిల్లలు కూడా కోఆపరేట్ చేసేవాళ్ళు. ఇది నాకు ఫ్యాషన్ కదా, దాంట్లో ఏంటంటే డ్రామాలు వేసుకుంటూ ఈ తాగో తందనాలాడు లేదా జోదాలాడు పాడు చేసుకుంటే వేరే విషయం.
హ్మ్.
నాకు అటువంటి అలవాట్లు ఏమీ లేవు.
ఉంటే రిహార్సల్కి వెళ్ళటం, నాటకాలు వేయటం, సరదాగా ఉండటం, ఫ్రెండ్స్తో సరదాగా తిరగటం వరకు తప్పితే నాకు చెడు అలవాట్లని ఏమీ లేవు.
ఇంకోటి సమ్మెట గాంధీ అని పేరు ఎలా వచ్చిందండి? గాంధీ గారి పేరు?
సమ్మెట అంటే నా ఇంటి పేరండి. గాంధీ అని మా నాన్నగారు పెట్టిన పేరు. అది ఎలాగంటే 1946లో మహాత్మా గాంధీ గారు కలకత్తా వెళ్తూ విజయవాడలో దిగారు.
హ్మ్. ఓకే.
మహాత్మా గాంధీ గారు విజయవాడలో దిగుతున్నాడని తెలిసి మా ఊరి నుంచి ఒక 50 మంది 50 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళారు.
ఓకే.
ఆయన అక్కడ 2 గంటలు 3 గంటలు ట్రైన్ దిగాడు. ఆయన ఆపారు ట్రైను. ఆపితే వీళ్ళందరూ వెళ్ళి చేతులు కలిపారు. మా నాన్నగారు కూడా మహాత్మా గాంధీ గారిని చేతులు కలిపాడు. ఆయన కద్దరు, మా నాన్నగారు రాట్నం ఉడికేవాడు, కద్దరు బట్టలు వేసేవాళ్ళు వాళ్ళు.
మూమెంట్. హ్మ్.
ఆ విధంగా మహాత్మా గాంధీ గారిని కలిసిన తర్వాత అప్పుడు ఏమన్నా పిల్లలు పుడితే, మగవాడు పుడితే గాంధీని పేరు పెట్టాలనుకుని ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక మా అక్క పుట్టింది.
హ్మ్.
ఆ తర్వాత 2.5 సంవత్సరాలు నేను పుట్టా 50లో.
హ్మ్.
పుడితే ఎవరో చెప్పారట, పొలంలో పని చేస్తూ ఉంటే మా నాన్నగారు మగపిల్లడు పుట్టాడయ్యా అని చెప్పి. అప్పుడు ఏముంది, మంత్రసాని వాళ్ళు చేయటమే కదా. అప్పుడు వాడి పేరు గాంధీ అన్నాడు. అలాగే గాంధీ అయిపోయింది అంతే.
అది పెట్టేశారు.
సమ్మెట ఇంటి పేరు, గాంధీ అనేది మామూలుగా పేరు, sammeta gandhi అయింది.
సో, అంటే ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఎలా ఉండేది? అందరూ నాటకాలు వేసేవాళ్ళా? మీరు, మీ ఫాదరు అట్లా?
ఏమీ లేదండి, ఏమీ లేదు. మాది రైతు ఫ్యామిలీ. నాకు 3 అక్కయ్యలు, 3 అన్నయ్యలు, అందరూ రైతులే. నేను ఒక్కనే చదువుకుని బయటకు వచ్చా.
అందరూ రైతులే. ఓకే.
రైతుని మాకు బాగా ఒక 10 ఎకరాలు ఉండేది.
హ్మ్.
బాగానే మాకు యావరేజ్ ఫ్యామిలీ, మంచి స్థితిమంతం కాదు కానీ యావరేజ్. 10 ఎకరాలు మా సొంతం ఉండేది. ఒక 30 ఎకరాలు కౌలుకు ఉండేది. 40 ఎకరాలు చేసేవాళ్ళు మా బ్రదర్స్.
హ్మ్.
ఓ 3-4 జతలు ఎడ్లు, పాడి గేదెలు, అది హంగామాగా ఉండేది. ఇప్పుడు అంతా మా నాన్నగారు అమ్మగారు పోయారు, మా అన్నయ్య పెద్ద అన్నయ్యలు ఇద్దరు పోయారు, వదిన ఇద్దరు పోయారు. ఇంకా అక్కడ ఎవరు లేరు, ఒక్క అన్నయ్య వదిన మిగిలారు అంతే.
ఓకే.
అప్పుడు మా చిన్నప్పుడు తలుచుకుంటే ఒకప్పుడు ఎలా ఉండేది సంసారం, ఎట్లా అయిపోయిందా అని బాధపడతా ఉంటాం. ఎప్పుడన్నా ఊరు వెళ్ళినా ఒక గంట ఉండి రావటం తప్పితే అక్కడ ఉండలేని పరిస్థితి.
హ్మ్.
ఊరి మీద మమకారం అయితే ఉంటుంది కదా.
ఆ! ఉంటుందండి.
వెళ్తే ఊళ్ళో వాళ్ళందరూ బాగా ఆప్యాయంగా మాట్లాడతారు. ఇప్పుడు సినిమాలో వస్తున్నావు, సీరియల్లో వస్తున్నావు, కూర్చుని ఏదో మర్యాద చేయబోతుంటారు. నాకు మర్యాద ఎందుకు, నాకు పుట్టినూరు ఇది. అలాగ అందరితో కలివిడిగా మాట్లాడి వచ్చేస్తూ ఉంటాను నేను.
ఓకే.